Hi, hello, welcome to our channel Teju's పదాల పదనిసలు. ఈరోజు మనం వినబోయే కథ చెలి నీ వశమై పార్ట్ 2. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? స్వీటీ కనిపించడం లేదు రాజేశ్వరి చెప్పగానే పెద్ద పెట్టున ఏడ్చేసింది జీవిత. స్వీటీ కనిపించకపోవడం ఏంటమ్మా? అర్థం కానట్టు అడిగాడు చక్రపాణి. తెలియదు, రూమ్లోకి వచ్చేసరికి లేదు. రూమ్లో వస్తువులన్నీ చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. మన సెక్యూరిటీ వాళ్ళని అలర్ట్ చేశాను, కానీ మండపంలో ఎక్కడా లేదు. తన ఫోన్ కూడా ఇక్కడే ఉంది రాజేశ్వరి సమాధానం చెప్పింది. స్వీటీ లేకపోతే నేను తాళి కట్టింది ఎవరికి నాని? వేరే వాళ్ళని తీసుకొచ్చి నా పక్కన కూర్చోబెట్టేటప్పుడు ఒక్క క్షణం నా నిర్ణయం ఏంటి అని అడగాలని అనిపించలేదా నీకు? పదునుగా వచ్చాయి అర్హంత్ నోటి నుండి మాటలు. కన్నా, నేనేం చేసినా నా కుటుంబం పరువు కోసమే చేస్తాను. అది నీకు బాగా తెలుసు. ఎన్నో ఏళ్లుగా నిలబెట్టుకుంటున్న గౌరవ మర్యాదలు ఒకే ఒక్క ఇన్సిడెంట్తో పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. అండ్ మీకు జరిగింది పెళ్ళి మాత్రమే. పెళ్ళి జరిపించిన దాన్ని, దాన్ని తెగ్గొట్టడం కూడా నాకు తెలుసు. ఎప్పుడూ లేనిది తన పెద్దరికాన్ని, తన నిర్ణయాన్ని తప్పుపట్టి చూపించిన మనవడితో మొదటిసారి పౌరుషంగా మాట్లాడింది ఆవిడ. హో, అంటే ఇప్పుడు నా వైఫ్ని కూడా కాంట్రాక్ట్ బేస్ మీద తీసుకొచ్చావన్నమాట. అన్నీ నీ ఇష్ట ప్రకారమే జరుగుతాయా నానమ్మ? నాకంటూ నిర్ణయాలు ఉండవా? నువ్వు చెప్పావనే స్వీటీని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాను. ఇప్పుడు కూడా నువ్వు ముందే చెప్తే ఖచ్చితంగా ఒప్పుకునేవాడిని. కానీ నాకు చెప్పకుండా నా లైఫ్లో ఒక ముఖ్యమైన డెసిషన్ని నువ్వు తీసుకున్నావు. అది ఏంటి అని ప్రశ్నిస్తే నీ రెప్యుటేషన్ పోకూడదు అని నువ్వు నిర్ణయం తీసుకున్నాను అని చెప్తున్నావు. వెల్, మరి ఈ అమ్మాయి ఎందుకు ఆ నిర్ణయం తీసుకుంది? తనని ఏమని భయపెట్టావు? అడుగుతూనే ఆ అమ్మాయి మొహం మీద ఉన్న మేలి ముసుగు తొలగించాడు. పెళ్లి కూతురు అలంకరణలో ఉన్న ఆ అమ్మాయిని చూడగానే తన అందం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరి నోరు మూతపడిపోయింది. కానీ ఆ అమ్మాయి కళ్ళ నిండా ఉన్న నీళ్లు చూడగానే అర్హంత్కి ఎందుకో నచ్చలేదు. నువ్వు ఈ పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు అని కాస్త కోపంగానే అడిగాడు అర్హంత్. తను ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండడంతో ఏంటి నీకు మాటలు కూడా రావా అని అడిగాడు. కన్నా, నేనేం చెప్పి ఒప్పించానో అది నా ఇష్టం, నువ్వు దాన్ని క్వశ్చన్ చెయ్యకు అంది రాజేశ్వరి. కానీ తాళి కట్టింది నేను, ఇదిగో అంటూ ఆ అమ్మాయి గుండెల మీద ఉన్న తాళిని చేత్తో పట్టుకున్నాడు పైకి లేపి. ఇది కట్టింది నేను.
తను రోజు నా పేరుతో సింధూరం పెట్టుకోవాలి. కానీ నువ్వు నీ ఇష్టానికి నిర్ణయాలు తీసేసుకుని ఇప్పుడు తెగ్గొట్టే వరకు వెళ్ళావు. అయినా నేను సైలెంట్గా ఉండాలని నువ్వు అనుకుంటున్నావా? అన్నాడు రాజేశ్వరీదేవి వంక కోపంగా చూస్తూ. అయితే తన గుండెల మీద తాళిని పట్టుకునేటప్పుడు ఎక్కడ అతని చెయ్యి తనని తాకుతుందో అని భయంతో ఊపిరి వెనక్కి లాక్కొని చిన్నగా కంపిస్తున్న శరీరంతో నిలబడిన అమ్మాయిని చూసి అర్హంత్ మరో అడుగు వేసి ఆమె పక్కన నిలబడ్డాడు. కన్నా, మీ పెళ్ళిని నేను ఒప్పుకోలేదు అని చెప్పలేదు. నీకు ఇష్టం లేకపోతే విడగొడతానని చెప్పాను. నీకు ఇష్టమైతే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నాకు మన ఇంటి గౌరవంతో పాటు నీ సంతోషం కూడా ముఖ్యమే. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఇది కాదు. స్వీటీ ఎక్కడుందో తెలుసుకో ముందు అంది రాజేశ్వరి కాస్త తగ్గి. చందు, నిజమే, ముందు స్వీటీ సంగతి చూడు. దాని గురించి మనకు తెలుసు కదా. నీతో పెళ్ళికి ఎంత తహతహలాడిందో కూడా నీకు తెలుసు కదా. ఏదో జరిగింది. తనకి ఏదైనా ప్రమాదం ఏమో, ముందు స్వీటీ సంగతి చూడు చందు అని శారద కూడా అడగడంతో మాధవ్, ఆ సంగతి చూడు అన్నాడు అర్హంత్ ఫుల్ ఆఫ్ యాటిట్యూడ్తో. మా, నేను ఇంటికి వెళ్తున్నా, మీరు రండి. మాధవ్ చూసుకో అని తన పక్కన ఉన్న అమ్మాయి చేయి పట్టుకోగానే ఆమె తన చేతిని వదిలించుకోవాలని చూసింది భయంగా రాజేశ్వరిదేవి వైపు చూస్తూ. కన్నా, తనని మేము తీసుకొస్తాం, నువ్వెళ్ళు అంది రాజేశ్వరి. నీ మెడలో తాళి కట్టింది నేనే కదా, మూసుకుని నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి రావడం అలవాటు చేసుకో. ప్రతిదానికి వాళ్ళ వంక వీళ్ళ వంక చూస్తే అసలు మనిషే కనిపించని దీవిలోకి తీసుకెళ్తా అనేసి విసురుగా లాక్కెళ్ళిపోయాడు ఆమెను. అత్తయ్య, వాడసలే కోపంలో ఉన్నాడు. ఇప్పుడు ఆ పిల్లని ఏం చేస్తాడో అంది శారద. వాడి కోపం ఏదో ఒక రూపంలో పోవాలి కదా, ఆ పిల్ల గురించి ఆలోచించకు అని వాణి, స్వీటీ గురించి తెలుసుకో, సీసీ కెమెరాస్ మళ్ళీ ఒకసారి చెక్ చేపించు అని అక్కడే కూర్చుని ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఏదో వర్క్ చేయడం స్టార్ట్ చేసింది. మరో పక్క జీవిత మాత్రం ఏడుస్తూనే ఉంది. అర్హంత్ ఆ అమ్మాయిని తీసుకుని ఆ మండపానికి వెనుక వైపు ఉన్న తన కార్ దగ్గరకు వెళ్ళాడు. అర్హంత్ని చూడగానే డ్రైవర్ గబగబా డోర్ తీసి నిలబడ్డాడు. తనకన్నా ముందు ఆమెను ఎక్కించినట్లు కారులోకి విసిరినట్టు కూర్చోబెట్టి తను కూర్చున్నాడు. అర్హంత్ కూర్చోగానే వినయంగా డోర్ క్లోజ్ చేసి ముందుకు వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు డ్రైవర్. సార్, ఎక్కడికి అని అడిగాడు డ్రైవర్ భయపడుతూనే. అర్హంత్ ఒక చూపు చూశాడు విసురుగా. మరో మాట మాట్లాడలేదు డ్రైవర్.
అర్హంత్కి చాలా కోపంగా ఉంది. ఆ కోపం ఎవరి మీద చూపించాలో అర్థం కాలేదు. తన నానమ్మ తన విషయంలో ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకుంది? ఆవిడ నిర్ణయం తప్పు అనడం లేదు, కానీ ఒక్కసారి తనకి చెప్తే బాగుండేది అన్నది అతని ఆలోచన. తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ పక్కకి తిరిగేసరికి ఆ అమ్మాయి భయంగా ముడుచుకుని కూర్చున్నట్టు చేతులు రెండు బిగదీసుకుని కూర్చుంది. ఆమె మొహం అంతా ఎర్రగా కందిపోయింది. కళ్ళ నుండి కన్నీరు దారులుగా కారుతూ బుగ్గలని తడిపేస్తున్నాయి. పాపం అనిపించి ఆమెను చూడగానే ఆమె చేతుల మీద చెయ్యి వేశాడు అర్హంత్. భయంతో చేతులు వెనక్కి లాక్కుని గుండెల దగ్గర పెట్టుకుని సీట్కి జరిగిపోయి కాళ్ళు కూడా పైకి పెట్టేసుకుని కూర్చుంది ఆమె. నేను నిన్నేం చెయ్యను నెమ్మదిగా అన్నాడు అర్హంత్. అయినా ఆమె కళ్ళలో బెదురు తగ్గలేదు. చూడు, నేను నీ భర్తని, నిన్నేదైనా చేసే రైట్ నాకు ఉంది. నిన్ను ఏదో చేసే ఉద్దేశం నాకు లేదు. ఈ పెళ్ళి నీకు ఎలా జరిగిందో నాకు కూడా అలానే జరిగింది. కాకపోతే ఒక్కటే తేడా, బహుశా నీకు పెళ్ళి అన్న విషయం ఒక అరగంట ముందు తెలిసి ఉంటుంది. నాకు ముందే తెలిసింది. అందుకే నేను మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నాను. పెళ్ళికి నీకు ఆ గ్యాప్ కూడా లేదు. నన్ను చూసి రాక్షసులా భయపడకు, నేనేం చెయ్యను అని సున్నితంగా ఆమె చేతులని పట్టుకున్నాడు. ఎందుకో అర్హంత్ మాటలకి ఆమె కాస్త రిలాక్స్ అయ్యింది. ఆమె రిలాక్స్ అవ్వటం చూసి, నా పేరు అర్హంత్ చంద్రమౌళి, మరి నీ పేరేంటి అని అడిగాడు. తన కనురెప్పల్ని సీతాకోక చిలకలా టపటపలాడించింది. కళ్ళు విప్పార్చుకుని అర్హంత్ వైపు చూసింది ఆమె. ఆమె చర్య చాలా అసహజం, కానీ ఎందుకో అర్హంత్కి బాగా నచ్చింది. ముఖ్యంగా ఆమె కళ్ళలోని అమాయకత్వం. చాలా ముద్దుగా ఉంది ఆమె రూపం, పసిపాపలా. ఆమెనే చూస్తూ, చెప్పు నీ పేరేంటి అని అడిగాడు. త్రిలోచన అర్హంత్ మరోసారి అడగడంతో చెప్పింది ఆమె. త్రిలోచన, లోచన, రైట్, నేను నిన్ను లోచన అని పిలుస్తాను, ఓకేనా అన్నాడు నవ్వుతూ. ఇంతకీ ఈ లోచన ఎవరో ఏంటో మన రాజేశ్వరి ఎక్కడి నుండి తీసుకొచ్చిందో మరో అప్డేట్లో తెలుసుకుందాం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి.